రాజోలు సీఐ నరేష్ కుమార్, ఎస్ఐ రాజేష్ కుమార్ నారాయణ కళాశాల విద్యార్థులకు సైబర్ నేరాలు, డ్రగ్స్ వంటి అంశాలపై అవగాహన కల్పించారు. ప్రస్తుత రోజుల్లో ఆన్లైన్ మోసాలు పెరిగిపోతున్నాయని, ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని సీఐ నరేష్ కుమార్ సూచించారు. యువత గంజాయి, డ్రగ్స్ వంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని, లేకపోతే జీవితాలు నాశనమవుతాయని ఆయన హెచ్చరించారు. దీనిపై అవగాహన కల్పించడానికి కళాశాలలు, పాఠశాలల్లో కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఎస్ఐ రాజేష్ కుమార్ మాట్లాడుతూ సైబర్ నేరగాళ్లు మొబైల్ ఫోన్లకు అనుమానాస్పద లింకులను పంపి మోసాలకు పాల్పడుతున్నారని చెప్పారు. అలాంటి లింకులను క్లిక్ చేయవద్దని, అలా చేస్తే వ్యక్తిగత డేటా చోరీకి గురయ్యే అవకాశం ఉందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ ఆంజనేయ స్వామి, సిబ్బంది కూడా పాల్గొన్నారు.
క్రియేట్ చేస్తున్నారు. క్రియేట్ చేసి దాని మీద ఈ అమ్మాయి ఫోన్ నెంబర్ ఇది, ఈ అమ్మాయి కాల్ చేస్తే వస్తు బయటకు వస్తుంది అలా పెట్టడం, లేకపోతే వల్గర్గా మెసేజ్లు పెట్టడం పెట్టడం చాలామంది కూడా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే కొంతమంది ఏంటంటే లవ్ అఫైర్లు ఉంటాయి. ఇటువంటి ఇష్యూలు ఏం చేస్తారంటే వాళ్ళు ఇలా ఈ విధంగా డౌన్లోడ్ చేసి వేరే ఫేక్ ఫేస్బుక్ అకౌంట్ క్రియేట్ చేసి అలా చాలా ఇబ్బంది ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకంటే ఇంతకుముందు నేను ఇటువంటి కేసులు చేశాను. అది ఇమీడియట్గా ట్రేస్ చేయగలం, కానీ చాలా టెన్షన్ పడతారు అమ్మాయిలు అమ్మాయిలు కానీ మీ పేరెంట్స్ కానీ చాలా ట్రబుల్ ఫేస్ చేస్తారు ఆ ముద్దాయి దొరికే వరకు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ పర్సనల్ ఫొటోస్ ఎక్కడ షేర్ చేసుకోవద్దు. ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అసలు మీకు అవసరం లేదు. ఇప్పుడు సెర్టెన్ ఏజ్ వచ్చినప్పుడు ఏదైనా పర్పస్ ఉంటే అప్పుడు ఓపెన్ చేసి మీరు వాడుకోవచ్చు. అదేవిధంగా రీసెంట్గా మాకు లాస్ట్ ఇయర్ కేసు కట్టాం ఇక్కడ రాజోల్లో. ఆ అమ్మాయి ఏంటంటే మెయిల్ పాస్వర్డ్ వేరే వాళ్ళకి చెప్పింది. ఆ మెయిల్లో అమ్మాయి యొక్క పర్సనల్ ఫొటోస్ ఉన్నాయి. ఆ ఫొటోస్ పెట్టి వాడు బెదిరించి థ్రెటన్ చేశాడు, నాకు ఇంత అమౌంట్ కావాలి, ఇది చేయాలని చెప్పేసి. తీరా చూస్తే వాడు ఇక్కడ లేడు, ముద్దాయి గల్ఫ్లో ఉన్నాడు వాడు. తర్వాత మేము వెళ్ళి మాట్లాడి ఇండియాకి రప్పించాము. తర్వాత అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్, పాస్వర్డ్ కానీ, ఈమెయిల్ కానీ, మెయిల్ ఐడి కానీ, పర్సనల్ డేటా మీరు జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. ఎటువంటి పరిస్థితులు కూడా ఎవరికి కూడా మీరు చెప్పకూడదు. ఇదొకటి. తర్వాత మీకు ఆన్లైన్ క్లాసులు స్టార్ట్ అయినాయి మన కరోనా తర్వాత. మరి స్టార్ట్ అయినాయా? కొంతసార్లు జరిగినాయి, కొన్ని చోట్ల జరిగినాయి ట్వంటీ వన్ ట్వంటీ టూ టైంలో. ప్రజెంట్
కానీ ఇటు మలికిపురం కానీ సెకండరీలు కానీ ఈ చుట్టుపక్కల ఎక్కడైనా సరే ఎక్కువగా ఏ క్రైమ్ జరుగుతుందంటే సైబర్ క్రైమ్ జరుగుతుంది. ఏమ్మా ఎవరికైనా ఐడియా ఉందా సైబర్ క్రైమ్ గురించి? చాలామంది మాకు రోజు పిటిషన్స్ వస్తూనే ఉంటాయి. మొబైల్ వాడటం అందరికీ తెలుసు కదా. మనకి అంతా ఇప్పుడు సోషల్ మీడియా ఎక్కువైపోయింది. ఈ సోషల్ మీడియాలో ఎవరో తెలియదు, వాట్సాప్లో ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ వస్తే దాన్ని క్లిక్ చేస్తాం, అంటే మనకు ఆతృత ఆగదు.
మనందరికీ ఏంటి, అది దాన్ని ఓపెన్ చేయాలి, చూడాలి. అంత యంగ్ బ్లడ్ కదా, దాన్ని ఏదో చేసేయాలని. అదేంటో మనకు తెలియదు, మీకే కాదు మాకు కూడా. మన వేలు ముద్ర మన తంబ వేయక్కర్లేదు. మన ఐడి చూపు చేస్తాం చూసారా కంప్యూటర్లోను, వాటితో సంబంధం లేదు. లేకుండానే మన అకౌంట్లో నుంచి మనీ పరంగా కానీ, అలాగే మన ఫొటోస్ కానీ, ఇవన్నీ కూడా హ్యాక్ చేసేస్తున్నారు. మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, మెయిన్ అసలు ఈ సోషల్ మీడియా జోలికి పోకూడదు. ఎందుకంటే మీరందరూ స్టూడెంట్స్, చాలామంది స్టూడెంట్స్ నా దగ్గరికి మొన్న లాస్ట్ టైం కూడా వచ్చారు. బీటెక్ చదువుతున్నారు కుర్రోళ్ళు, inter B Tech third year, laptop కొనుక్కున్నాడు, ఏదో చదువుతున్నాడు, కాలేజీకి వెళ్తున్నాడు, వస్తున్నాడు. ఏదో ఆన్లైన్లోనూ ఒక ఐటము ఆర్డర్ పెట్టాడు. అది సిక్స్టీ థౌజండ్ అయితే వాళ్ళు ఫస్ట్ రెండు వేలు మూడు వేలు అలా వేసుకొని దాని ఖరీదు ఎంత sixty thousand, one lakh thirty thousand వరకు వాడు చేయించుకున్నారు. One lakh thirty thousand pay చేసిన తర్వాత మాత్రమే ఆ కుర్రాడికి నేను సైబర్ క్రైమ్లో ఇరుక్కున్నాను, ఇదంతా ఫ్రాడ్ అంటే ఏం చేయడు వాడు. చాలా పొలైట్గా చాలా స్వీట్గా మాట్లాడతాడు. సార్ ఇలాగ డబ్బులు మీది ఫ్రీజ్ అయింది సార్, దాన్ని రిలీజ్ చేయాలంటే ఇంకా సమ్ అమౌంట్ వేయాలి సార్ అంటాడు. ఇంకోసారి అంటాడు, ఇక్కడి నుంచి పలానా దగ్గరికి వచ్చింది సార్, ఇంకో అక్కడ ఏదో చిన్న ఇన్సూరెన్స్ ప్రాబ్లం ఉంది సార్, ఆ ఇన్సూరెన్స్ క్లియర్ అయితేనే కానీ ఈ అమౌంట్ రిలీజ్ అవ్వదు సార్ అని చెప్పేసి అలాగా వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ దాని అసలు కష్టం ఎంత. అలాగే ప్రతిదీ కూడా ఈరోజు సోషల్ మీడియాలో కానీ ప్రతిదీ ఫేస్బుక్లో అన్నింటిలో కూడా ఎక్కువ ఇదే చీటింగ్ జరుగుతుంది. ప్రతి ఐటమ్ మీ స్టూడెంట్స్ వరకు ల్యాప్టాప్ ఆర్డర్ పెడతా ఉంటారు.
స్టార్ట్ అయినాయో ఈ సైబర్ అఫెన్స్ స్టార్ట్ అయినాయి. రాను రాను కూడా ఇవే అఫెన్స్లు ఎక్కువ ఉంటాయి. ఫోన్ల ద్వారా, సిస్టమ్ ద్వారా, కంప్యూటర్ ద్వారా జరిగే అఫెన్స్లే మనకి ఎక్కువ ఉంటాయి.